గురుభ్యో నమః. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్నిత్యం విశ్వం నారాయణగుం హరిం.
ఆ గ్రామం పుస్తకాలకు పుట్టిల్లు. ఆ గ్రామం తెలుగు కథలకు కాణాచి. ఆ గ్రామం తెలుగు రచయితలకు గీటురాయి. ఆ గ్రామం పేరు చెబితే తెలుగు సాహిత్యం పరవశిస్తుంది. ఆ గ్రామానికి ప్రతి సంవత్సరం తెలుగు కథలు తరలి వస్తాయి, తలపడతాయి. ఆరుగురు నిపుణుల సమక్షంలో 4 నెలల సుదీర్ఘ పోరులో జయకేతనం ఎగురవేసిన కథలకు ఆ గ్రామం ఆతిథ్యమిస్తుంది, విజయోత్సవ సంబరాలు జరుపుతుంది, వీర తిలకాన్ని దిద్ది తెలుగు పాఠకుల ఆశీస్సులను అందజేస్తుంది. ఆ గ్రామమే తెలంగాణ రాష్ట్రంలోని హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని ములకనూరు గ్రామం. పుట్టిన ఊరికి మేలు చేయాలనే సంకల్పంతో, యువతను సరి అయిన దారిలో నడపాలనే ధ్యేయంతో, విద్యార్థులకు విజ్ఞానాన్ని అందుబాటులో ఉంచాలనే గొప్ప ఆలోచనతో ములకనూరు ముద్దుబిడ్డ అయిన శ్రీ వేముల శ్రీనివాసులు గారు వారి మిత్ర బృందంతో కలిసి కార్యదీక్షకు పూనుకున్నారు. శ్రీ వేముల శ్రీనివాసులు గారు వారి మిత్ర బృందంతో కలిసి 2014వ సంవత్సరంలో ప్రజా గ్రంథాలయాన్ని ములకనూరులో స్థాపించారు. ఆయన సంకల్పానికి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు బాసటగా నిలిచారు. డిజిటల్ లైబ్రరీగా కూడా బలోపేతమైన ములకనూరు ప్రజా గ్రంథాలయం నిత్యం విద్యార్థులతో కళకళలాడుతోంది, విజ్ఞాన సౌరభాలను వెదజల్లుతోంది. శ్రీ వేముల శ్రీనివాసులు గారి మిత్ర బృందం గ్రంథాలయ స్థాపనతో సంతృప్తి చెందలేదు. విద్యార్థులోని ప్రతిభను వెలికి తీయటానికి ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఎన్నో పోటీలు నిర్వహించి బహుమతులిస్తూ వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచి ప్రోత్సహిస్తున్నారు. గ్రంథాలయం ఆవరణలో ధ్యాన మందిరాన్ని సైతం ఏర్పాటు చేశారు.
యువత తమ నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి వీలుగా నిపుణులతో శిక్షణలు, వర్క్షాప్లు నిర్వహిస్తున్నారు శ్రీ వేముల శ్రీనివాసులు గారు, వారి మిత్ర బృందం. ఉద్యోగార్థులు ములకనూరు గ్రంథాలయాన్ని వినియోగించుకొని మంచి మంచి ఉద్యోగాలు సాధించి శ్రీనివాసులు గారు వారి మిత్రుల కృషికి సార్థకత కల్పించారు.
చేయడానికి.
నా పేరు రాజ్ కుమార్. నేను గత 4 సంవత్సరాలుగా ఈ గ్రంథాలయంలో పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది. దీని కొరకు మన ఓఎస్డి సార్ గారు, లైబ్రరీ యాజమాన్యం, లైబ్రరీ మిత్రులు, నా తల్లిదండ్రులు ఎంతో నాకు సహకరించడం జరిగింది. ఈ లైబ్రరీ నాకు ఒక ఆక్సిజన్ లాగా ఉపయోగపడింది. ఇది ఈ లైబ్రరీ మా నిరుద్యోగులకే కాకుండా మీలాంటి రచయితలను కూడా ప్రోత్సహిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన లైబ్రరీ నుండి ఒక సుమారు ఒక 20 మంది అభ్యర్థులకు వివిధ పోటీ పరీక్షల్లో 1 ఇయర్లో జాబులు సాధించడం జరిగింది. నాకు ఇక్కడ పివి నరసింహారావు వంగర్లో ఇప్పుడు ప్రస్తుతం నేను టీచింగ్ చేస్తున్నాను.
రాజు చాలా డిసిప్లైన్డ్, చాలా అంటే స్టూడెంట్ కాదు, మంచి వ్యక్తి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదృష్టవంతులు ఇట్లాంటి కొడుకు ఉండడం అనేటువంటిది. ఎంత అంటే అంత డెడికేటెడ్. ఇప్పటికి కూడా ఎప్పుడన్నా లైబ్రరీ మనం క్లీన్ అండ్ గ్రీన్ పెడతాం ఎవ్రీ మంత్కి ఒకసారి. ఫస్ట్ పర్సన్ టు వాలంటీర్ ఈ లైబ్రరీకి. మాకు ఎవరు ఎంప్లాయీస్ లేరు, అందరూ వాలంటీర్స్ అన్నట్టు. ఈ లైబ్రరీ గొప్పతనం ఏంటంటే ఎవరు ఎంప్లాయీస్ లేరు, అందరూ వాలంటీర్సే. వచ్చి పని చేయాలి, చదువుకోవాలి, వెళ్ళిపోవాలి. బుక్స్ అన్ని ఓపెనే ఉంటాయి. ఏ బుక్ని క్లోజ్ చేయం, లాక్లో పెట్టం, ఏం చేయం. పుస్తకాలు
విద్యార్థులను, యువతను, ఉద్యోగార్థులను లక్ష్యంగా చేసుకుని అద్భుత ఫలితాలను సాధించిన శ్రీ వేముల శ్రీనివాసులు గారి మనసులో మరో కొత్త ఆలోచనకి బీజం పడింది. అదే ములకనూరు సాహితీ పీఠం ఏర్పాటు.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
తెలుగు కథకు జీవజీవాలను ఇవ్వటానికి, తెలుగు రచయితలకు ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి ములకనూరు వేదికగా శ్రీ సరస్వతి అమ్మవారిని కథా కుసుమాలతో అర్చించటానికి, కథోత్సవం నిర్వహించడానికి ములకనూరు సాహితీ పీఠాన్ని ఏర్పాటు చేశారు శ్రీ వేముల శ్రీనివాసులు గారు, వారి మిత్ర బృందం.
సహజంగానే సాహిత్యాభిమాని, సాహిత్యాభిలాషి అయిన శ్రీ వేముల శ్రీనివాసులు గారు సాహితీ పోషకులుగా మారారు. సాహిత్య గోష్ఠులు, కవి సమ్మేళనాలు, రచయితలతో ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహిస్తూ సాహిత్యానికి పెద్దపీట వేశారు.
సాహిత్యంలో కథ ముఖ్యంగా రాసే వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. కొత్త
పీఠం నిర్వహించిన కథల పోటీలన్నింటిలో నేను అన్ని కేటగిరీల్లో ఉన్నాను అనే సంతృప్తి అయితే నాకుంది. అండ్ నాకు ఒక మంచి గుర్తింపు ఇచ్చింది ఈ సాహితీ పీఠం.
నేను సపరేటు సామ్రాజ్యం ఏర్పరచుకోవాలని తెలుగు సాహిత్యంలోకి వచ్చాను.
కానీ అవన్నిటికంటే కూడా నాకు గుర్తింపునిచ్చింది ముల్కనూరు కథల పోటీలో బహుమతి సాధించిన బహురూపులది కథ, 2022లో కథ. ఆ కథతోనే నన్ను అందరూ కథకుడిగా గుర్తించడం మొదలుపెట్టారు. అందుకని ఎప్పుడు కూడా ముల్కనూరు సాహితీ పీఠానికి నేను రుణపడి ఉన్నాను అనుకుంటున్నాను.
పొందడం ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ నుంచి, ఆర్గనైజేషన్ నుంచి చాలా సంతోషం అనిపించింది.
ఊరి మంగళ కథలు, అలాగే కుమ్మరి కథలు రాశాను. ఆ తరువాత ప్రకృతి వికృతి.
నేను వెళ్ళాలి ఖచ్చితంగా ముల్కనూరులో ఈసారైనా నా బహుమతిని నేను తీసుకోవాలి. సాహితీ మిత్రులు
వివక్ష చూపిస్తున్నారు, దాన్ని మార్చుకోవాలి వాళ్ళ ధోరణి. అమ్మాయిలున్న తల్లిదండ్రులు ఫీల్ అవ్వకూడదు.
లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఉన్నాను, కానీ ఒక విన్నర్గా కాదు, ఒక పార్టిసిపెంట్గా కూడా కాదు. మా నాన్న డాక్టర్ కోటేశ్వరరావు గారు లాస్ట్ ఇయర్ ఇక్కడే ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నారు. అప్పుడు మా నాన్న ఇక్కడే నిల్చొని స్పీచ్ ఇస్తుంటే నేను వెనకాల రోస్లో కూర్చొని చూశాను.
వీలైతే తన్నడం. ఇలాంటి ఒక గృహిణి చేతిలో ఘోరాతి ఘోరంగా అవమానించబడిన ఓ వ్యక్తి ఆ గృహిణి యొక్క ఆ యొక్క గయ్యాళితనానికి మెచ్చి ఇచ్చిన బహుమతి నా కథ. సో ములకనూరు సాహితీ పీఠం ద్వారా ఏటా జాతీయ స్థాయిలో తెలుగు కథల పోటీలు నిర్వహించి భారీ నజరానాలు ఇస్తూ, సన్మానాలు చేస్తూ, కథోత్సవాలు నిర్వహిస్తూ, తెలుగు కథలకు కథకులకు ఆతిథ్యం ఇస్తూ, ఆదరిస్తూ పట్టం కడుతోంది ములకనూరు సాహితీ పీఠం.
యూనివర్సల్ సబ్జెక్ట్ మీద ప్రథమ బహుమతి పొందిన కోటేశ్వరరావు గారికి 50,000 రూపాయలు మరియు శాలువా మెమంటోతో సత్కరించాల్సిందిగా ఆహ్వానిస్తూ, పెద్దలకు ప్రథమ బహుమతి తీసుకున్న కోటేశ్వరరావు గారిని అభినందిస్తూ, వారు కరీంనగర్ పశు వైద్య కళాశాలలో రిసోర్స్ పర్సన్గా, డాక్టర్గా పనిచేస్తూ ఉంటారు.
ఏటా గెలుపొందిన కథలను వెలుగులోకి తీసుకురావడానికి శ్రీ వేముల శ్రీనివాసులు గారు నమస్తే తెలంగాణ దినపత్రిక సంపాదకులు శ్రీ కట్టా శేఖర్ రెడ్డి గారితో సంప్రదించారు. 2019వ సంవత్సరం నుండి ములకనూరు సాహితీ పీఠం, నమస్తే తెలంగాణ సంయుక్తంగా జాతీయ స్థాయి కథల పోటీ నిర్వహిస్తున్నారు.
గెలిచిన కథలను నమస్తే తెలంగాణ ఆదివారం అనుబంధం అయిన బతుకమ్మలో ప్రచురిస్తూ కథలకు, కథకులకు విశేష గుర్తింపును, గౌరవాన్ని ఇస్తున్నారు ములకనూరు సాహితీ పీఠం వారు మరియు నమస్తే తెలంగాణ వారు. కథలకు 50,000, 25,000, 10,000, 5,000, 3,000, 2,000 చొప్పున భారీ నజరానాలు ఇవ్వటమే కాకుండా గెలిచిన కథలను సాహితీ పీఠం ఆధ్వర్యంలో సంకలనాలుగా తీసుకురావటం మరో గొప్ప సాహితీ సేవ. సాహితీ ప్రపంచ పటంలో ములకనూరు సాహితీ పీఠానికి ప్రత్యేక గుర్తింపును తీసుకువచ్చి తమకు, తమ కథలకు విశేష ఆదరణను అందిస్తున్న శ్రీ వేముల శ్రీనివాసులు గారికి, సాహితీ పీఠానికి, నమస్తే తెలంగాణ పత్రిక వారికి తెలుగు కథా రచయితలు జేజేలు పలుకుతున్నారు. నిండు మనసుతో ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
శివాని భవానీ శర్వాణి గిరినందిని శివరంజని భవభంజని జనని గిరినందిని శివరంజని భవభంజని జనని శత విధాల శృతి విధాన స్తుతులు సలుపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి.
శృంగారం తరంగించు సౌందర్యలహరివని, ఆ శృంగారం తరంగించు సౌందర్యలహరివని, శాంతం మూర్తి భవించు శివానందలహరివని, ఆ శాంతం మూర్తి భవించు శివానందలహరివని, కరుణ చిలుకు సిరినగవుల కనకధార వీవని, నీ దరహాసమే దాసుల దరిజేర్చే దారియని, శతపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి. రౌద్రవీర రసోద్రిక్త భద్రకాళి వీవని, భీతావహ భక్తాళికి అభయపాళి వీవని, రౌద్రవీర రసోద్రిక్త భద్రకాళి వీవని, భీతావహ భక్తాళికి అభయపాళి వీవని, భీభత్సానల కీలవు భీషణాస్త్ర కేళివని, భీభత్సానల కీలవు భీషణాస్త్ర కేళివని, భీషణాస్త్ర కేళివని, అద్భుతమౌ అతులితమౌ లీల చూపినావని, గిరినందిని శివరంజని భవభంజని జనని, శత విధాల శృతి విధాన స్తుతులు సలుపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి. సంగీత సాహిత్య సమలంకృతే, సంగీత సాహిత్య సమలంకృతే, స్వరరాగ పదయోగ సమభూషితే, సంగీత సాహిత్య సమలంకృతే, స్వరరాగ పదయోగ సమభూషితే హే భారతి మనసా స్మరామి, హే భారతి మనసా స్మరామి, శ్రీ భారతి శిరసా నమామి, శ్రీ భారతి శిరసా నమామి. సంగీత సాహిత్య సమలంకృతే వేద వేదాంత వనవాసిని పూర్ణ శశిహాసిని నాదనాదాంత పరివేషిణి ఆత్మ సంభాషిణి వేద వేదాంత వనవాసిని పూర్ణ శశిహాసిని నాదనాదాంత పరివేషిణి ఆత్మ సంభాషిణి వ్యాస వాల్మీకి వాగ్దాయిని జ్ఞానవల్లి సముల్లాసిని సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే సంగీత సాహిత్య సమలంకృతే. బ్రహ్మరసనాగ్ర సంచారిణి ఆ బ్రహ్మరసనాగ్ర సంచారిణి భవ్య ఫలకారిణి నిత్య చైతన్య నిజరూపిణి సత్య సందీపిని బ్రహ్మరసనాగ్ర సంచారిణి భవ్య ఫలకారిణి నిత్య చైతన్య నిజరూపిణి సత్య సందీపిని సకల సుకళా సమున్మేషిణి సర్వరసభావ సంజీవిని సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే హే భారతి మనసా స్మరామి శ్రీభారతి శిరసా నమామి సంగీత సాహిత్య సమలంకృతే.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీభారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. శ్రీభారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. సరిగమ స్వరధుని సారవరూధిని సామ సునాద వినోదిని సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయవాసిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే.
ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము. సరసవచోఘ్రిణి సారసలోచని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వర కవితా చింతామణి మాం పాహి సాలోక్య సంధాయిని మాం పాహి శ్రీచక్ర సింహాసిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి.
శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు
ఈ నా కృతి నీవు భారతి.
ఈ నా కృతి నీవు భారతి.
శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి.
ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు
శరణాగతి నీవు భారతి.
నీ పదములొత్తిన పదము ఈ పదము నిత్య కైవల్య పథము, నీ కొలువు కోరిన తనువు ఈ తనువు నిగమార్థ నిధులున్న నెలవు.
కోరిన మిగిలిన కోరికేమి నిన్ను కొనియాడు కృతుల పెన్నిధి తప్ప, చేరినా ఇక చేరు ఉన్నదేమి నీ శ్రీ చరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి, ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి.